హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు నేను ఒక డే రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చి ఉంటే ఫస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి. ఈరోజు నేను మార్నింగే ఇక్కడ ఒక కషాయం పెడుతున్నాను. ఇవి తిప్పతీగ ఆకులండి. దీన్ని తిప్పతీగ ఆకులు అంటారు, అలాగే అమృతవల్లి అని కూడా అంటారు. ఈ మొక్క మా ఇంటి దగ్గర ఉంది, బాగా పెద్దగా భలేగా పెరిగిందనమాట. ఇది చాలా మంచిది హెల్త్కి. అంటే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ, గొంతు ఇన్ఫెక్షన్స్, హెల్త్ పరంగా అన్హెల్దీగా అనిపించినా కూడా ఇలాంటి కషాయం అనేది తాగొచ్చు. అయితే నేను ఇందులో కొన్ని తులసాకులు కూడా వేసి ఫస్ట్ వీటిని కడిగేస్తున్నాను నీట్గా. ఆల్రెడీ కింద ట్యాప్ దగ్గర కడిగినా కూడా ఇలా కడిగితే ఇంకా ఏదైనా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది కదా, అందుకని వీటిని మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో డిప్ చేస్తున్నాను. మేము నలుగురం తాగేస్తాం, మా పిల్లలు కూడా తాగేస్తారండి హ్యాపీగా. వద్దు అలా ఏమి అనరనమాట. మార్నింగ్ టీకి బదులుగా అప్పుడప్పుడు ఇలాంటి కషాయాలు ఇవి తీసుకోవాలి అనుకుంటున్నా. ఇంతకు ముందు కూడా బాగానే తాగేవాళ్ళము. అదే కాక ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అయింది కదా, అందుకని ఇలాంటివి కొంచెం మళ్ళీ హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఈ కషాయం అనేది ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ అమృతవల్లి ఆకులన్నీ వేసి అందులో కొంచెం తులసాకులు, ఒక చిన్న అల్లం ముక్క కూడా కొంచెం నలగదంచేసి వేసానమాట. ఇవన్నీ జస్ట్ మరిగితే చాలు, మరీ ఎక్కువగా మరిగిపోకూడదు. మనకి ఆకులు ఉడికి కొంచెం వాటర్ కలర్ చేంజ్ అయితే చాలన్నమాట. ఇవి ఎక్కువ మరగబెట్టినా కూడా వీటిలో ఉన్న మంచి మినరల్స్ అవి వెళ్ళిపోతాయి. ఇక్కడ నేను మా అందరికీ సర్వ్ చేస్తున్నాను, మా పిల్లలు కూడా తాగేస్తారు. ఏమీ లేదు, ఇందులో కొంచెం కావాలనుకుంటే హనీ కలుపుకోవచ్చు, కాస్త చల్లారిన తర్వాత నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. ఇది టేస్ట్ ఎలా ఉంటుంది అంటే కొంచెం వగరుగా ఉంటుంది. ఫస్ట్ టైం తాగే వాళ్ళకైతే అస్సలు నచ్చదు, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఊళ్ళల్లో పొలాల గట్టు వెంట చాలా ఉంటాయన్నమాట ఈ తిప్పతీగ చెట్లు అవి. ఆ తర్వాత అది తాగేసి కొంచెం డస్టింగ్ అది మొదలుపెట్టేశాను. మెయిన్ డోర్ దగ్గర అంతా కొంచెం డస్ట్గా అయిపోయింది. ఇప్పుడు బాగా గాలులు వచ్చేస్తున్నాయి కదా, ఎక్కడ లేని డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఏ మూల చూసినా ఇలా ఫామ్ అయిపోతున్నట్టుగా అలా అనిపిస్తుంది. అలాగే ఈరోజు కొంచెం సోఫా దగ్గర కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ మూలలు ఉంటాయి కదా, ఈ ప్లేస్లో ఏంటంటే కొంచెం ఒక 2-3 డేస్కి ఒకసారి అలా కంపల్సరీగా దీన్ని ఎక్కువ అంటే ఇలా బ్రష్తో క్లీన్ చేస్తా. ఈ బ్రష్ వల్ల ఏంటంటే దానిపైన ఉన్న సన్న దుమ్ము అలాంటిది అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇది క్లీనింగ్ అంతా అయిన తర్వాత మళ్ళీ పిల్లోస్ అన్నీ ఎక్కడివక్కడ సెట్ చేస్తూ ఉంటాను. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మీ సోఫా కవర్స్ ఎక్కడ తీసుకున్నారు అని. కవర్స్ ఏం కాదు, ఇది ఇలాగే వచ్చిందండి. దీనికి నేను ఎలాంటి కవర్స్ అవి ఏం వేయలేదు. ఇంకా ఇలాగే వచ్చిన దగ్గర నుంచి ఇలాగే మెయింటైన్ చేస్తూనే ఉన్నానన్నమాట. ఆ క్లీనింగ్ అది అంతా అయిపోయింది. అలాగే బుద్ధ దగ్గర టీవీ యూనిట్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను.
కొంచెం మనకి ఇలాంటి క్లీనింగ్ హ్యాబిట్స్ అవి ఉంటే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా మనకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా అలా ఉంటుంది కదండి. ఈ క్లీనింగ్స్ అన్నీ అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోవడమే, బ్రేక్ఫాస్ట్ అవి తయారు చేయాలి కదా. అలాగే మా వారికి లంచ్ బాక్స్ కూడా పెట్టాలి. అందుకని ఫస్ట్ రైస్ పెట్టేసి అటువైపున ప్రెషర్ కుక్కర్లో టమాటా పప్పు పెట్టేశాను. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు, తెచ్చుకోవాలి త్వరలోనే. అలాగే పాల ప్యాకెట్ తెస్తే అవి కూడా పెట్టేస్తున్నాను అనమాట. పాలు కూడా లీటర్ తీసుకునే ప్లేస్లో హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టీ కూడా తాగడం మానేస్తాను కదా, అందుకని. ఇంకా ఎక్కువ ఉన్న రోజు ఏదైనా పాయసం లాగా అలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఇటువైపున దోశలు వేసేస్తున్నా. ఇంకా దోశల కోసం అయితే టమాటా చట్నీ చేసేసాను. అలాగే ఇంట్లో ఉన్నాయి ఉసిరికాయ పచ్చడి, అలాగే మామిడికాయ పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తినేస్తారనమాట. ఇంకా టమాటా పచ్చడి అయితే ఎవర్ గ్రీన్, మా ఇంట్లో కామన్గా దోశకు ఉండేది. వైట్ దోశలు తిని చాలా రోజులైంది, అందుకని వాళ్ళందరూ చాలా ఇష్టంతో తినేసారనమాట. అలాగే పప్పు అయిపోయింది, వెంటనే ఇక్కడ పచ్చడి కూడా చేసేస్తున్నాను. 2 దోసకాయలు ఉంటే ఒకటి పప్పులో వేయాల్సింది మర్చిపోయాను, ఇంకా అలాగే పెట్టేసా. కానీ ఇక్కడ ఒక దోసకాయతో పచ్చడి అయితే చేసేస్తున్నా. మిరపకాయలు అన్నీ ఆయిల్లో వేసి అవి మగ్గుతూ ఉంటాయి కదా, ఈలోగా నేను దోసకాయ చెక్కు తీసేసి కట్ చేసుకుంటాను. చాలామంది ఇష్టపడరు కానీ భలేగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇది రకరకాలుగా చేస్తూ ఉంటారు, కొంతమంది ఎండుమిర్చితో చేస్తుంటారు. నేనైతే ఎక్కువ పచ్చళ్ళు అంటే చాలు ఇంకా పచ్చిమిర్చి యూజ్ చేస్తుంటాను. ఇంట్లో వాళ్ళు కూడా అలాగే ఇష్టపడతారనమాట. ఈ పచ్చడికి ఏంటంటే మరీ ఎక్కువ గింజలు లేకుండా ఉంటే చూసుకుంటే బాగుంటుంది. గింజలు అనేవి మరీ లేకుండా కూడా కాదు, అలా అని మొత్తం వేయడము కాదు. ఆ గింజలు అలా తీసేసి ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇవి జస్ట్ ఆయిల్లో మగ్గించేసి ఇంకా రుబ్బేసేయడమే అనమాట. రోట్లో నూరే పచ్చళ్ళు ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇంక ఇప్పుడు రోట్లో <laughs> నూరేంత అది లేదు కదా, చిన్ని చిన్ని రోళ్ళు, అందులో ఏదో చిన్న మసాలాలు అలాంటివి తప్పించి ఇంకా వాటిని కూడా ఎక్కడ నూరుతున్నాంలేండి, వాటికి కూడా ఇప్పుడు మిక్సీయే కదా యూజ్ చేస్తున్నాము. అలాగే మిర్చి అంతా వేగిపోయింది కదా, అది తీసేసి అందులోనే దోసకాయ ముక్కలు వేసేసుకొని ఆ 2 టమాటాలు కూడా వేసి కొంచెం చింతపండు కూడా వేసి కాసంత పసుపు వేసి మగ్గించేస్తాను అనమాట. పసుపు ఏంటంటే మనకి చట్నీ కలర్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఆయిల్లో వేస్తే సరిపోతుంది. ఇవన్నీ కాస్త మరీ డార్క్ కలర్ కాకుండా జస్ట్ ఆ పచ్చివాసన పోయి కాస్త కచ్చపచ్చగా ఉండేలాగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. అవి ఈజీగా మగ్గిపోతాయి. ఈలోగా పచ్చిమిర్చి చల్లారిపోయింది కదా, ఇది మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా పొట్టు తీసి వేసుకున్నాను. కాస్త ఉప్పు వేసేసి దాన్ని ఒక్కసారి అలా గ్రైండ్ చేసి మళ్ళీ దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కొన్ని పక్కన ఉంచేసి వాటిని కూడా మిక్సీలో ఆడించేస్తాను. అంటే మళ్ళీ లాస్ట్లో వదిలేసిన దోసకాయ ముక్కలు ఒక్కసారి అలా తిప్పేస్తా. దానివల్ల ఏంటంటే మనకు మరీ గంధంలా కాకుండా కాస్త తినేటప్పుడు దోసకాయ ముక్కలు అవి తగులుతూ ఉంటే బాగుంటుంది పచ్చడి, మనం రోట్లో చేసినట్టుగానే ఉంటుందన్నమాట.
ఇంకా చక్కగా నూనెలో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి పోపు పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ తర్వాత ఇంకా అలా తర్వాత ఆఫ్టర్నూన్ అన్నీ కొంచెం క్లీనింగ్స్ అవి చేసుకొని ఈవినింగ్ చూసారు కదా ఎలా మొత్తం కూడా క్లౌడీగా అయిపోయిందో. అనుకోకుండా మేము బయలుదేరామన్నమాట. సమ్మర్ హాలిడేస్ అంతా ఎంత వెకేషన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఒకలా అనిపిస్తుంది కదా. ఇంకా జూన్ 12కి వీళ్ళకి స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతాయి. ఇంకా తర్వాత స్కూల్స్ ఓపెన్ అయ్యాయి అంటే వాళ్ళకి బుక్స్ అని, బ్యాగ్స్ అని, స్కూల్ ఫీజెస్ అని, స్కూల్స్ అని ఇవే హడావిడితో ఉంటాము. మళ్ళీ ప్రశాంతంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళము. అందుకని చెప్పేసి ఒక 2 రోజులు ఉండి వద్దామని బయలుదేరాము. వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అమ్మ అయితే మాకు బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేసి పెట్టిందనమాట. అలాగే చట్నీ అవన్నీ కూడా చేసి పెట్టింది. ఎంత ఊర్లు వెళ్ళినా అమ్మ దగ్గరికి వస్తే అదొక హ్యాపీ ఫీలింగ్ కదా. ఒక్క 2 రోజులైనా గడిపేసి వెళ్దామని అందరం వచ్చేసాము. మేము చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అందరూ హాలిడేస్కి అమ్మగారింటికి వెళ్ళి రిటర్న్ అయ్యే టైంలో మేము వెళ్ళామన్నమాట. అయితే ఉండడానికి అయితే లేదులేండి, వీళ్ళకి ఆఫీస్లో వర్క్స్ ఉంటాయి, ఇంకా మళ్ళీ ఇంట్లో పనులు అవి ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 2 డేస్ కోసం మాత్రమే. ఇదిగో బ్రేక్ఫాస్ట్ తర్వాత వెంటనే బ్లాక్ టీ. పిల్లలందరూ మా కోసం అనిస్తే మాకు కావాలి అంటే మళ్ళీ అమ్మ అప్పటికప్పుడు వీళ్ళ కోసం పెట్టింది. చెల్లి పిల్లలు వీళ్ళు మొత్తం నలుగురు అయిపోతారు కదా, ఇంకా గోల గోలగా ఉంటుంది. నేను తాగుతానంటే నేను తాగుతానని తీసుకున్నారు, కానీ వేడిగా ఉంటుంది కదా వాళ్ళు ఇంకా పట్టలేరు. ఇంకా వీళ్ళు ఇక్కడికి వచ్చారంటే చాలు ఇంకా ఆపలేమన్నమాట వీళ్ళని, అంతలా ఆడుతూ ఉంటారు. నేను చెల్లి అయితే మెట్ల పైకి వచ్చేసి చక్కగా ఫొటోస్ అవి పెట్టుకొని చూస్తూ ఉన్నాము. అంటే ఈ ఆల్బమ్స్ వచ్చిన ప్రతిసారి చూస్తుంటా కంపల్సరీ, అదొక మెమరీ లాగా అన్నీ ఒకసారి మెమరీస్ అన్నీ చూసుకోవడం అంటే ఇష్టం. చిన్నప్పటి ఫొటోస్, ఇంకా పెళ్ళప్పుడివి, అమ్మ వాళ్ళ పెళ్ళప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ చాలానే ఉన్నాయి అమ్మ దగ్గర, అవన్నీ చూస్తూ ఉంటాం. ఇక్కడ మెట్ల దగ్గర చల్లగాలి వస్తుంటుంది కదా, బాగా అనిపిస్తుంది. ఒక చిన్న క్యారమ్ బోర్డ్ ఉంది, దాంతో అందరు కలిసి ఆడతారు. ఫస్ట్ పిల్లలు నలుగురు ఆడిన తర్వాత మాతో కూడా ఆడుతుంది అనమాట అద్వి. ఇంకా ఇదిగోండి మామిడి పళ్ళు ఏదో ఒకటి, అసలు ఇంకా ఖాళీ అనేది ఉండదు మనకి. ఇక్కడికి వచ్చాక పని ఉండదు, అలాగని ఫుడ్ ఖాళీ ఉండదు, ఏదో ఒకటి తింటూనే ఉంటాము. పిల్లల కోసం సర్ప్రైజ్గా కేక్ చేసి పెట్టానన్నమాట. వాళ్ళైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఈవినింగ్ అందరు కలిసి నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తాను అని చెప్పి హ్యాపీగా తిన్నారనమాట. ఎంత బాగా వచ్చిందో. ఆ పైన చెరీస్ అవి ఉంటే వేసేసాను. ఇది కేక్ మిక్స్ ఉంటుంది కదా, కుక్కర్ కేక్ మిక్స్ అదనమాట. నేను చిన్న సైజులో అసలు కేక్ బౌల్ కూడా లేకుండే, జస్ట్ అలా ఒక బౌల్లో పెట్టి చేసేసాను. ఇంకా అందరం వెళ్ళే సమయం అయితే వచ్చేసింది. ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, అందులో టైం కూడా లేదు. ఉండే 2 రోజులకి మళ్ళీ బయటకి వెళ్తే సమయం సరిపోదని చెప్పి మొత్తం ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. హ్యాపీగా బిర్యానీ చేసుకొని తిన్నాము, చక్కగా కిచెన్లో ముచ్చట్లు పెట్టుకున్నాము. అలా టైం అయితే స్పెండ్ చేసాం. ఇంకా వీళ్ళైతే ఒకరినొకరు వదలలేక వెళ్తున్నారు. ఏమంటే వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ బాగా ఆడుకుంటారనమాట. ఇంకా వీళ్ళు బాయ్ అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవడమే. వీళ్ళు స్టార్ట్ అయిన ఒక కొద్దిసేపటికి మళ్ళీ మేము బయలుదేరిపోయాం. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఎట్లా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఏదో ఒక కంటెంట్కి మీరు రిలేట్ అయ్యే ఉంటారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.